నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
నిన్నటి రోజు తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా మా జిల్లాల గ్రామానికి సంబంధించిన కొంతమంది కాంగ్రెస్ నాయకులు గౌరవ మాజీ మంత్రివర్యులు సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు చేసిన కాలువను వారు ఇక్కడికి వచ్చి, సారు కేటీఆర్ గారు ఏం చేయలేదు, బాబా అమ్మర్దులు ఇద్దరు కలిసి, హరీష్ రావు గారు కేటీఆర్ గారు ఇద్దరు కలిసి ఇక్కడ రైతులకు అన్యాయం చేసిండ్రు. వారు కమిషన్లకు కమిషన్ కకృతిపడి కాలువలు ఇక్కడ తీసుకురాలేదు, వారు కాలువలు పూర్తి చేయాలని ఒక అసత్యపూరితమైన మాటలు మాట్లాడడం జరుగుతుంది. వారికి చాలాసార్లు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా జిల్లాల గ్రామానికి సంబంధించిన అరవై ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ జరిగింది పోయిన పోయిన నాలుగైదు సంవత్సరంలో జరిగింది. అందులో యాభై ఏడు ఎకరాలకు డబ్బులు ఇచ్చిన కాలువ పనులు పూర్తి కానీ కేవలం మూడు ఎకరాల మూడు గుంటలు మాత్రమే ఇక పేమెంట్ జరగలే. అది కొన్ని అన్య కారణాల వల్ల, ఒక పైప్ లైన్ కావచ్చు, అదేవిధంగా సర్వే డిపార్ట్మెంట్ నుంచి కొన్ని కొన్ని ల్యాండ్లో కొంచెం మిస్సింగ్ అయి ఉండే దానివల్ల కాలేదు. అది కూడా మా మాజీ మంత్రి గారి దృష్టికి ఈ కాలువ ఇనాగ్రేషన్ నాడు తీసుకుపోయినాం. అంత పేమెంట్ రెడీ చేసిన ట్రెజరీలో ఉంచారు. దురదృష్టవశాత్తు మా ప్రభుత్వం అనేది రాలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత కూడా పలుమార్లు మా గ్రామం నుంచి మా టీఆర్ఎస్ నాయకులు అన్ని అందరం కలిసి, రైతులందరం కలిసి కలెక్టర్ గారికి ఒక ఇద్దరు ముగ్గురు రైతులకు పే పేమెంట్ ఇస్తే జిల్లాలో పెంచారు నీళ్ళు పోతాయని ఒక దగ్గర దగ్గర ఒక ఎనిమిది గుంటలు, తొమ్మిది గుంటలు, ఇరవై ఐదు గుంటలకు డబ్బులు ఒక ఆయనకు, ఒక ఎనిమిది గుంటలకు ఒక ఆయనకు ఈ డబ్బులు ఇస్తే జిల్లాలో కొచ్చేరు నుంచి పెచ్చరు పోతాయని మేము మాట్లాడడం జరిగింది. తిరిగి తిరిగి మా చెప్పులేరినా కానీ కనీసం ఇరవై ఐదు గుంటలకు డబ్బులు లేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మా ప్రభుత్వం హయాంలో యాభై ఏడు ఎకరాలకు అమౌంట్ ఇచ్చినాం, నీళ్ళు కూడా నింపినాం. పోయిన సంవత్సరంలో నీళ్ళు రాలేదు, అసలు కరువు వచ్చింది జిల్లాల గ్రామానికి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారు కాంగ్రెస్ నాయకులు. వారు మన సారంపల్లి గ్రామ శివారులో ఒక రైతు పూర్తి స్థాయిలో ఎండలు వర్షాలు లేక, అదేవిధంగా నీళ్లు లేక భూగర్భ జలాలు ఎండిపోయి పంట నష్టం జరిగింది. వారిని మా సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు పరామర్శించారు. పరామర్శించి ఇది కాలం కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు ఒక మాట మాట్లాడడం జరిగింది. దానికి వీరు భుజాల మీద చేసుకొని కేటీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. సన్యాసుల సన్యాసులు వారు మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు, నిన్న వచ్చిన మీ మండల అధ్యక్షుడు జిల్లాల గ్రామానికి ఎప్పుడైనా కాలువలు కాలువలకు వచ్చిండా, ఇప్పుడు మాట్లాడిండా, మా రైతులతో కొట్లాడిండా? పోయిన సంవత్సరం ఇక్కడ రైతులు మా పార్టీ అంత నాయకులం కలిసి మన విట్లాపూర్ దగ్గర టెంట్ వేసుకొని కూర్చొని మా జిల్లాలో చెల్లెలు నింపుకున్నాం. పోయినసారి చెల్లింపులే అంటుండు. అసలు మీకు మధ్య భ్రమించిందా? దద్దమ్మలు మీరు, సన్యాసులు మీరు, విధవలు మీరు, చాతగాని రైతు వ్యతిరేకత పార్టీ నాయకులు మీరు. అసలు మీరు ఏమైనా మాట్లాడే జ్ఞానంతో మాట్లాడుతున్నారు? ఇక్కడ నాయకులు అంటుర్రు, ఇక్కడ స్థానిక సర్పంచ్ పదిహేను ఉన్నాడు ఏం చేసిందని. పదిహేనులు ఉన్నా రెండు సార్లు రెండు టర్ములు యాసంగిలో ఎండాకాలంలో చెల్లెని నిన్నింపిన కాదంటావా? నీకేమన్నా జిల్లాల గ్రామాల్లో ఎవరి మీద నమ్మకం లేకుంటే చక్కబుర్రా చెప్తారు రైతులు నా గురించి.
మనం మాటలు ఎక్కువ, గుర్రాలు కొందుకు ఎప్పుడు నచ్చినా జాడుందా నీకు? మేము నీళ్ళు తెచ్చే తెల్లారి పోయి ప్రెస్ మీట్ పెట్టి ఫోటో దిగినావు, రేపు నీళ్ళు వస్తాయినాక. యుద్ధ ప్రాతిపదికన జిల్లాలకు వచ్చే నీళ్ళు రావాలంటే రైతులంతా నష్టం జరుగుతుందంటే మా కేటీఆర్ గారు చెప్పగానే హరీశ్రావు గారితో మాట్లాడి యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ కలెక్టర్ని దించి వారం పది రోజుల్లో ఒక రెండు కోట్ల రూపాయలతో పని చేపట్టడం జరిగింది. పదిహేను రోజుల రైతులు బాగుండాల ఉద్దేశంతో. దానివల్ల ఇక్కడ వేల ఎకరాలు ఎండిపోయేటి కాపాడినాం. మా గత ప్రభుత్వంలో మనం కాపాడినాం, రైతులందరినీ రోడ్డు మీదకి రానియలేదు. మీరు అది మర్చిపోయి ఏదో పిచ్చి పిచ్చి మాట్లాడితే ప్రతిపక్షాలకు మాట్లాడితే ఏమన్నా నమ్ముతారు? మీకు జ్ఞానం ఉంది అసలు? తెలివిని ముచ్చట్లేనమి బ్లాక్మెయిల్ చేసిరు, లేకుంటే వీడు ఆ పార్టీలోకి వెళ్ళి వచ్చిన నువ్వే పార్టీ నుంచి వచ్చినావు, గజబింగరా అని అంటున్నావు. నీది నీదేంది? నువ్వు ఇదే పార్టీలో పుట్టినావా? పార్టీలు తిరగలేదా? నువ్వు కాదు మీ నాయకుడు అంటున్నావు గొప్పవాడు అని కేకే మహేందర్ రెడ్డి ఎన్ని పార్టీలు మారిండు? మొన్న కూడా టికెట్ కాకుండా బీజేపీ కొట్టాడు, అంతకు వైఎస్ఆర్సీపీలు ఉన్నాడు, టీఆర్ఎస్ ఉన్నాడు. పార్టీలు తిరిగి తిరిగి ఆయన ఇష్టం వచ్చిన మాట్లాడితే అది సకలేదని మామూలు బ్లాక్మెయిల్ చేస్తా. రాజన్న అన్నట్టు ఎంపీపీ ఎంపీపీ చేసినాడు. మీకు ఆ స్థాయి ఉన్నదా? ఆ స్థాయి చేసి ఎవరన్నా మీరు? ఎందుకంటే వ్యక్తిగతంగా దయచేసి చెప్తున్నా, వ్యక్తిగతంగా మాట్లాడద్దు. ప్రజల పక్షాన మీరు ఉన్నారా? మీ ప్రభుత్వం మీది, ప్రతిపక్షం మేమున్నాం. మేము మాట్లాడితే మీరు వంద ప్రెస్ మీట్ పెడితే తప్పులు తిట్టక తప్పులేదు. మేము ఉన్నది మీరు మీరు మాట్లాడింది కౌంటర్ ఇస్తే తప్ప. జిల్లాలుగా చేంజ్ చేసారు, మంచి పని చేశారు. మా కేటీఆర్ గారు చేసిన కాలువలను చూసారు, మాకు చాలా గౌరవం ఉంది వచ్చినందుకు. ఎందుకంటే ఇన్ని రోజులు తెలియదు మా కే మీరు ఏం చేసారా? ఇంకా మూడు ఇరవై గుంటలకు డబ్బులు లేని దద్దమ్మ ప్రభుత్వం మీ అధికారులు ఉన్నారు. తిరిగి తిరిగి మా చెప్పులు అరుగుతున్నాయి. కలెక్టర్ గారికి వంద సార్లు ఇచ్చినాం, మా ఎమ్మెల్యే గారితో ఫోన్ మాట్లాడించినాం, ముగ్గురికి పేమెంట్ ఇయ్యని శాతకం దద్దమ్మలు. మేము మా ప్రభుత్వంలో ఇక్కడ ఎదురుగా చూపెడుతున్నాం, మేము ఎదురుగా చూపెడుతున్నాం. ఇక్కడ పంట నష్టానికి అద్భుతంగా రీతిలో ఒక పది గుంటలు పోతే ఒక ఎకరం డబ్బులు ఇచ్చినాం. అట్లా ఒక పది ఇరవై మందికి ఇచ్చి యుద్ధ ప్రాతిపదికన కాలువలు చేసినాం. ఇవాళ మా కేటీఆర్ గారి కాలువతో జిల్లాలకు వచ్చే నుండి బాచర్య నుండి నిన్న బాచర్య నుంచి బతికిన రైతులు పది ఇరవై ఎకరాలను బతికిన రైతులు వాళ్ళు మాట్లాడుతున్నారు. వయసు తగ్గట్టు మాట్లాడాలి. మాట మాట్లాడేటప్పుడు కేటీఆర్ గారితో సాయం తీసుకుంటారు, నీళ్ళతో బతారు, పంట పండించుకుంటారు, మళ్ళీ మాట్లాడతారా? కూలీ గురించి మీకు బాగా అర్థమవుతుంది. మీ ప్రభుత్వం వచ్చింది సరే, మూడు నెలలైంది వచ్చి, మీరు ఏం చెప్పారు? డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ అన్నారు. ఎటుపోయింది రుణమాఫీ? సాధన అయితే లేదు, అది శాత కాదు. రైతు బంధు అన్నారు. రైతు బంధు ఏడు వేల కోట్లు మా కేసీఆర్ గారు ట్రెజరీలో జమ చేసి పెట్టాడు. ఎలక్షన్ కూడా రాకముందు జమ చేసి పెడితే మీరు రాగానే మూడు వేల కోట్లు మీ కాంట్రాక్టర్లకు అకౌంట్లకి కమిషన్లకు అమ్ముకున్న బాబోది. మీరు ఇంకా ఐదు ఎకరాలు తిక్కులేదు రైతు బంధు. ఎప్పుడు ఇస్తారు రైతు బంధు? పంట సాయం ఎప్పుడు ఇస్తారు? పంట పంటలు పండించిన ముందు ఇవ్వాలి. ఎండిపోయినాయి, ఇప్పుడు అందరు ఎండిపోవటే మళ్ళీ పోసుకునే పరిస్థితి ఇదివరకు గతి లేదా. ఇది శాత కాదు. రైతుకి బోనస్ అన్నారు, బోనస్ అని అప్పుడు చెప్పి ఇప్పుడు మళ్ళీ మాట మారుస్తారు. ఇదేంది? ఇదేం పద్ధతి? మీరు చేసే పనులు సక్కలేక మా కేటీఆర్ గారు చేసిన పనుల మీద అనడం మీకు సిగ్గుచేటు, మీకు విలువ తగ్గుదనం, మీకు అసలు మీకు మనుషులు కాదు. మనుషులు అయితే మనిషి అంటాడు కొంచెం జ్ఞానం ఉన్నోడైతే ఇట్లా మాట్లాడు, తెలివి ఉన్నోడైతే మాట్లాడు. సన్యాసులు అంటారు నువ్వు, సన్యాసులు అంతకంటే ఎక్కువ దద్దమ్మలు మీరు.
మా కేటీఆర్ ఎక్కడ, మీరు ఎక్కడ, మీ స్థాయి ఎక్కడ? మీ మహేందర్ రెడ్డి గారు కార్మికుల గురించి కొట్లాడుతున్నారు. మనకు అనవలే సిరిసిల్ల పద్మశాలను నీచంగా మాట్లాడిండు, నిరుద్యోగ ప్యాకెట్లు అమ్ముకోరి పాపులు అమ్ముకోని మాట్లాడిండు. పద్మశాల గురించి మీకు ఆర్డర్ పెడుతున్నారు. ఎంత నష్టం జరుగుతుంది. పద్మశాలలు వెలువెలువలు ఆడుతూ ఉన్నారు పనులు లేక. పద్మశాల గురించి మాట్లాడారు. మొన్న విద్య తీసారు కదా, దిష్టిబొమ్మలు కాలబెట్టారా మీ మహేందర్ రెడ్డి గారి. ఇంకా కొంచెం జ్ఞానం వస్తలేదు మీకు. ఇటువంటి ఇటువంటి బలప్రాయాలు చేత భావన తెలియజేస్తున్నా. ఇంకో విధంగా మీరు మా కార్యకర్తలకు ఫోన్ చేసిన వాస్తవం నిజం. మీరు అన్నారు కదా మాకు అవసరం లేదని. మీ నాన్న కొన్ని కొంతమంది నాయకులు మా పార్టీలోకి వెళ్ళి పోయిన మీ నాయకులు కూడా మా కేటీఆర్ గారు ఇల్లు తీసుకొస్తే అప్పుడు పాలాభిషేకాలు చేసారు వేరే పార్టీ నుండి కూడా. అడుగులు చెప్తారా? ఇంత మంచి ప్రభుత్వాన్ని పట్టుకొని మీరు నీళ్ళు ఇయ్యరు. ఒక్కసారి నచ్చిరా పదిహేను రోజులు ఉంది. ఇక్కడ జిల్లాల నాయకులు కూడా మేము కాలువల పని తిరిగితే టూలు వేరు, వాళ్ళ చేలో మాట్లాడతారు. ఇటు వేరు. మొన్న కిందికి బాచలు నీళ్ళు కావాలంటే మీరు రైతులందరం కలిసి మా పార్టీ నాయకులు ఇచ్చినాం, రైతుల దగ్గర రాజకీయం చేద్దామని చెప్పి. రైతు వ్యతిరేకత పార్టీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు రానున్న రోజుల్లో రైతులు చెప్పు దెబ్బలు పాలవుతారు. రానున్న రోజుల్లో మీరు జనాలే, మేము కాదు, జనాలే చూపించే పరిస్థితి వస్తుంది. మీరు చేసిన హామీలు నిలబెట్టుకునే పరిస్థితి మీరు లేరు. ఇప్పటికే వంద రోజుల పాలనలో.
తంగళ్లపల్లి మండలము, జిల్లాల గ్రామము. నా పేరు రాజిరెడ్డి. పోయిన సంవత్సరం అన్న నీళ్ళకి ఇబ్బంది అయితే కేటీఆర్ అప్పటిదప్పుడే ఎనిమిది రోజులల్లా కాలువ పైపు లేపించి మా గ్రామానికి నీళ్ళు ఇడిపించి ఇడిపించిండు. వందల ఎకరాలు వారింది, అన్ని చెరువులు నింపినాం పోయినసారి. ఈసారి కూడా ఈసారి కూడా మొన్న నీళ్లు ఎద్దం మద్దం అయ్యే టైంకే కాలువ నీళ్లు వదిలిండు. నా పొలం భారంగా నా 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 పక్క పంటి రామచంద్రపురం, చిల్లింగాపురం, దాసారపురం కూడా నేను నా పొలంలోకి కాలువ వేసుకపోతా అంటే వేసుకపోమన్నా నేను. మా గ్రామానికి వచ్చినాయి, కొచ్చెరు నిండింది, బాచెరు నిండింది. కొచ్చెరు నిండినాక తూము తీసి బాచెలకు తీసుకుపోయినాం. గ్రామానికి నీళ్ళు ఇవ్వలేదని అట్టిగా బదనాం చేయొద్దు. నీళ్ళు రాంగా కూడా రాలేదనద్దు. వచ్చినాయి వచ్చినట్టు చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. కానీ నీళ్ళు ఇవ్వలేదు, ఎండిపోతున్నాయి ఇది అంటే కూడా బాగుండదు. మా గ్రామానికి చాలా చేసిండు కేటీఆర్. ఈ కాలువ కేసీఆర్ ఇచ్చిన కాలువనే ఇది. అంతకుముందు ఈ అరవై సంవత్సరాల కింద మా గ్రామానికి ఒక వాటర్ సుక్క రాలేదు, ఒక కాలువ లేదు, ఒక కెనాల్. ఇవాళ వంద ఎకరాలు వాడుతున్నాయి జిల్లాలో. జిల్లాలనే కాదు చుట్టుపక్కల గ్రామాలకు అన్నిటికీ పోతున్నాయి. కాకపోతే వచ్చినాయి వచ్చినట్టు అనాలి కానీ రాంది రాలేదు, మా గ్రామానికి నీళ్ళు ఇవ్వలేదని బదనాం చేసడం మాత్రం ఇది కరెక్ట్ కాదు. అట్లా చేయొద్దు. వస్తే ఏదైనా ఉంటే పరి పరిష్కారం ఏదైనా కాంది ఉంటే అడిగి చేసుకోవాలి, అది ముచ్చట. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిందిగా, మీరు ఇంకా అంతకన్నా మంచిగా చేయరు, దానికి మేము అద్దటలేము, మేము కూడా సహకరిస్తాంగా దానికి. కానీ నీళ్లు రాంగ కూడా రాలేదనుడు అది కరెక్ట్ కాదు, అది పద్ధతి కాదు.
ఈరోజు మేము లింగారెడ్డి సారు గారు కేసీఆర్ చేసి పోయిన సంవత్సరం సుధం ఇలా నీళ్లు చెర్లలో నింపినాము, తీసుకున్నాడు. మళ్ళీ ఈ సంవత్సరం సుధం నీళ్ళు రాలే అని మాట్లాడుతుండే. ఈ దొంగ మాటలు ఎందుకు నేర్చినట్టు? ఈ కాలువగాడికి వచ్చి చూసిండా? ఎన్నో పది మందిలో ఎన్నో చెట్లలో కూకుని మాట్లాడి వీడియో తీసి పెట్టిండు. వీడికి వచ్చి కాలువ చూసి మోటారు చూసి నీళ్ళు రాలేదు మా ఊరికని మాట్లాడాలి. ఎక్కువ జంగాలను కూకుని మాట్లాడుతుండు లింగారెడ్డి సారు. మొన్న ఎండిపోయిన పొలాన్ని వారించుకున్నావు, ఎంత మాట తప్పినవా నువ్వు?
బాచెరువు నీడు కూడా పెచ్చెరువు నీడు కూడా పోయిన సంవత్సరం కట్టగాలో పొర్రి పొర్రిపోతుంది.
ఇప్పుడు నేను మొన్న మొన్న ఇప్పుడు
మొన్న సుధము వచ్చినాయి వాడికి మొండి సీత దాకా పోయినాయి, గిద్దబండ దాకా పోయినాయి నీళ్ళు. ఇక్కడ బాచెర్రకు పోయినాయి, అటు నేరల సైడ్ పోయినాయి, ఇటు రామచంద్రపల్లి దాకా పోయినాయి.
ఆచరణ వచ్చారు.
కొచ్చెరువు నిండింది, బాచెరువు నిండింది. ఎందుక దొంగ మాటలు మాట్లాడేనో చెట్ల ఊకుని మాట్లాడు. డైరెక్ట్ వచ్చి కాలువ అచ్చ రాలేదని కాలువని తీసి కూడా మాట్లాడు. వీడికి వచ్చి మాట్లాడాలి. మొన్న మా పాప ఎండిపోయే పొలాన్ని వారించుకున్నావు కాదంటున్నావు. తినేదేమో మొగని తిండాట పాడేదేమో మీడని పాట నావే. మాట్లాడేదో నియతి మాట్లాడాలి. ఏం చేసాడు కేసీఆర్? రాలే కేసీఆర్ ఖుద్దు వచ్చిడా పోయిన సంవత్సరం సుధా నీళ్ళు నింపి పెట్టిడు, ఈ సంవత్సరం సుధా నీళ్ళు నింపి పెట్టిడు.
కేటీఆర్
ఏం ఖరాబ్ చేసిండు ఊరుకు కేటీఆర్?
కేటీఆర్
ప్రతి దానికి ప్రతి ఒక్క పనికి వచ్చి నిలబడి మాట్లాడి చేసిపోయాడు. ఇవాళ దో ఎందుకంటే కాలువలని గాడ మంగళోళ్ళు బిల్లు మాట ఇస్తలేవు. మొన్న మంగళోళ్ళు అయితే పెంచారా వాడపోనా నీళ్ళు అబ్బడోళ్ళ కాడ ఆ బిల్లు ఏమవుతుంది, ఆ కాలువ తీయకపోయేది.
పడలేదు.
పోయినసారి అట్లా ఆడికెళ్ళి తీసుకొచ్చారు, తూముకాడికెళ్ళి కటకాల నుంచి తీసుకొచ్చి పెంచారు నింపారు. ఈసారి సుధా పోవడానికి రెడీ ఉండే. ఎందుకే ఉల్టా సీదా మాటలు మాట్లాడి జిల్లాలకి నీళ్ళు రాలేదు. నువ్వు వచ్చినావా వీడికి వచ్చినావా? జగ్గపురం వచ్చి మాట్లాడినావు పోయిన సంవత్సరం. నేను సుధా ఉన్నా రాత్రి పగలు వచ్చినా నేను ఆడికెళ్ళి తీసుకొచ్చినా అని మాట్లాడుతున్నావు. అట్లా వచ్చినావా ఆడికి? ఇట్ట రంగే పొలంలోకి వెళ్ళి పైపులు వేసేటప్పుడు ఈడ ఒక్కనాడైనా కనిపించినావా? నీళ్ళే రాలేదు మా జిల్లాలకు, నీళ్ళే రాలేదు. ఎందుకు అట్లా మాటలు? వందల మోటార్లు నడుతున్నాయి కాలువకు,
వందల ఎకరాలు వాడుతున్నాయి.
వందల ఎకరాలు వారుతున్నాయి. చుట్టూ నాలుగు ఊర్ల పెట్టు నీళ్ళు పోయినాయి, నీళ్ళే రాలేదు జిల్లాలకు. అది ఎట్లా మాట వచ్చి నీకు? నాలుగే మాట్లాడేదో నియం మాట్లాడాలి. మరి నీ నీ ఈ దేశం వచ్చిన కాడికి లేదు. అన్ని హామీలు పది హామీలు ఇచ్చిర్రు, పది హామీలు ఒక్కట్లేదేమా?
బోనస్ సీమ.
బోనస్ ఏది? ఐదు వందల బోనస్ ఏది? ఇది ఏది? ఏమో అడవిల కార్యం అంటారు, రెండు లక్షలు రుణమాఫీ అంటారు. రుణమాఫీ అని ఆయన తప్పుకుని వేయించుకుంటారు, గుద్దుకుంటారు. రెండు లక్షలు అనే వరకు అందరూ గట్టిగా గుద్దిరి. ఏదైనా నీ రుణమాఫీ మూడు నెలలు ఐదు పెట్టినావు, తెల్లారి ఈడ ఊకుండుతూనే పెట్టిపిస్తా అంటారు కదా.
పింఛన్ గతి లేదు, రైతు బంధు గతి లేదు.
రైతు బంధు ఇది కానీ అది కానీ అన్ని కూకుండా తెల్లారే మేము సీట్ ఎక్కిన తెల్లారి ఇటు సంతకం చేసుడు ఆలస్యమే లేదు, ఇటు గుద్దుతా రెండు లక్షలు అంటే ఏవి రెండు లక్షలు? గుడిసె గతి లేదా? నా ఇంటి మీద కాగితాలు కప్పుకుంటున్నా, ఏది నీ ఇల్లు? ఈ మాట దొ చూసి మాట్లాడాలి, చూడక మాట్లాడాలి. దేన్నో జంగాల ఊకుండి నేను జగ్గపురం మీద వచ్చి తీసుకొచ్చిన, ఏం తీసుకొచ్చినావు నువ్వు? చేసినావా? వాడికి వచ్చినావా? నేను కుద్దున్నానే, నా పొలం ఇటే ఉంది కదా, నేను ఈడ కుద్దున్నా, పైపులు ఇట్టే రంగే దాంట్లో పొలాలు వేసి పైపులు వేసినాడు ఉన్నావా నువ్వు? ఈడ కాలు వచ్చింది చూసినావా నువ్వు? నీళ్ళు వచ్చింది చూసినావా? ఏమీ రాలేదని మాట్లాడుతున్నావు.
నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు వచ్చి మాట్లాడుతున్నారు.
ఈ ఈ కాలువ కెనాల్ అప్పటిదప్పుడు కేటీఆర్ గారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి జిల్లాల రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతులకు నీళ్లు ఇచ్చడానికి పదిహేను రోజులలో పైప్ లైన్ వేసి నీళ్లు ఇచ్చిన ఘనత కేటీఆర్దే. ఇక్కడ వేల ఎకరాలు ఈ ఈ సంవత్సరం నీళ్ళు ఈ కాలువ లేకపోతే వేల ఎకరాలు పంట పంట పొలాలు ఎండిపోయాడు జిల్లాలలో. అసంటిది ఈ పంట పొలాలకు పారించుకున్న నీళ్లు కొచ్చెరువు నిండింది, బాచెరువు నిండింది. క్రాసింగ్ కంచెలు పోయేటోళ్ళు మొత్తం చెరువు ఎండిపోయిన చెరువు, కట్టమీకెళ్ళి పోయేటోళ్ళు ఊరు పొంటి పోయేటోళ్ళు ఈ చెరువుకి నీళ్ళు ఎట్లా వచ్చినాయి మొన్నదాకా ఎండిపోయినాయి అని అన్నోళ్ళకి అట్లాంటి అన్ని చెరువు నిండింది. అంత పెద్ద చెరువు అంత మొత్తం బాచెరువు కింద నుంచి ఎక్కడ అక్కడ దాకా ఒక్క ఒక ఎండిపోకుండా పంట పండించుకున్నారు ఈ ఈ ఈ కాలువతోటే. ఇలా మళ్ళీ వాళ్ళే కేటీఆర్ను బదనాం చేసే మాటలు మాట్లాడుతున్నారు. అలాగే మీరు ఏం చేస్తారో చెప్పిర్రు, ఒక్క హామీ అయినా నెరవేర్చిర్రా? ఆరు గ్యారంటీలు అన్నారు, ఒక్క గ్యారంటీ అన్న ఉన్నదా? రైతులకు రుణమాఫీ లేదు, రైతు బీమా లేదు, బోనస్ అన్నారు ఐదు వందల బోనస్ లేదు, రైతుకు కళ్యాణ లక్ష్మికి తులం బంగారం అన్నారు, ఇవాళ తులం బంగారం లేదు. ఒక్క మా ఊళ్ళో చనిపోతే దెబ్బ యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన సీఎంఆర్ చెక్కులు కొన్ని వేల చెక్కులు ఇచ్చినాం మేము. ఒక్క చెక్కు ఇప్పటి వరకు ఒక్క చెక్కు అన్న ఇయ్యని పార్టీ మీది. అలాంటిది రైతులకు మేము ఏం చేస్తున్నాం? ఒక ఇక్కడ అబ్బడి చంద్రారెడ్డి ఒక ఎకరం భూమికి పైసలు ఇప్పిమని ఇప్పిస్తున్నామని పది నెల రోజుల కింద మీరే కదా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది. ఆ వారం రోజుల నీకు చెక్ ఇస్తున్నాం, కాలువ ఇస్తున్నాం, పెచ్చరకు నీళ్ళు ఎత్తున్నాం, మీరు వెయ్యి ఎట్లా లెటర్ ఇచ్చొచ్చారు కలెక్టర్ కన్నది మీరే. అసలు ఒక ఒక్క ఎకరానికి చె చెక్కు ఇయ్యని శాతగాన్ని నీళ్ళు ఇయ్యని మీరు, ఒక తట్టెడు పారెత్తి మను బయట పోయని కాలువకు తీయని మీరు, మీరు ఎట్లా మా నేను మాట్లాడిన మాటలు ఏం మాటలు అవి? గజపింకర్ రాయన్న ఏమన్నా మీ ఇక్కడ కేటీఆర్ అభివృద్ధి చేయాలని ఒకసారి మీ గుండె మీద ఆత్మ మీద మీరు చేతేసుకొని మాట్లాడు. ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, అగ్రికల్చర్ కాలేజ్ వచ్చింది, నర్సింగ్ కాలేజ్ వచ్చింది, మనకు ఎన్నో కాలేజీలు వచ్చినాయి, ఎన్నో అభివృద్ధి. సిరిసిల్ల ఎంత అభివృద్ధి జరిగింది, హైదరాబాద్ కంటే సిరిసిల్ల అంత మంచి అభివృద్ధి జరిగింది. అభివృద్ధి కాలేదంటే మీకు కళ్ళు కనబడుతున్నాయా కనబడుతున్నాయా అసలు? ఇంత ఇంత మంచి అభివృద్ధి చేసినప్పటి నుంచి కూడా మీరు కేటీఆర్ చేయలే. ఇప్పుడు మీరు అభివృద్ధి చేసి చూపిర్రి, కేటీఆర్ చేయలే, కేటీఆర్ కంటే డబుల్ అభివృద్ధి చేయరు మీరు. అలా మాట్లాడరు. కానీ ఏమో వచ్చి పదిహేను రోజులకు ఒకసారి అత్తరు, ఈ కాలువకి నీళ్ళు అత్తలేవని నన్ను కాంగ్రెస్ నాయకులు వాళ్ళు నచ్చిర్రా? మీ కాంగ్రెస్ నాయకులే మా దగ్గరికి వస్తే మేము నీళ్ళు ఏనంగా రావాలని మీ కాంగ్రెస్ నాయకులకు చూపించినాం మేము. ఎక్కడి నుంచి ఈనంగా పోతే అక్కడ రామచంద్ర పొలాలు వస్తే మా పొలాలు ఎండిపోతున్నాయి అంటే ఓ రాజిరెడ్డిది పొలం మాట్లాడి ఆయన పొలంలోకి వెళ్ళి కాలువ తీపిచ్చి నీళ్ళు ఇప్పించినాం రామచంద్రపల్లెకు. ఇక మోటార్ చూడు ఎక్కడికి పోతున్నాయి, క్రెషర్ దగ్గర మన అక్కడ పొలాలు అక్కడికి మన మొండి చింతకాడికి పోతున్నాయి ఇక్కడి నుంచి నీళ్ళు. ఇన్ని మోటార్ ఈ మోటార్లు వేసుకోమన్నది పొలాలు ఎండిపోకుండా వారించుకోమన్నది కూడా కేసీఆర్ గారే. చెరువులలో కూడా మోటార్లు వేసుకొని వారించుకోమన్నాడు కేటీఆర్. రైతుకు కావాల్సింది చేసిండు కేసీఆర్. మీరు ఎన్నడన్నా రైతు గురించి చేస్తాం చేస్తాం రుణమాఫీ అంటే రెండు లక్షలు ఎన్నడన్నా తొమ్మిది తారీఖే రుణమాఫీ, రుణమాఫీతోటే ఓట్లు పడ్డాయి, ఓటు గెలిచిర్రు. గెలిచినాక ఓటు గెలిచినాక ఓ మాట మాట్లాడేది కాదు. మా ప్రభుత్వం అన్నది కూడా చేసి చూపించింది. మీరు ఏం చేస్తారో చెప్పి చేస్తా అన్నది కూడా చేసి చూపిర్రి. అలాంటి పనులు చేయాలి. కానీ మీకేమన్నా సాధన అయితే ఈ ఉట్టి అల్లిపుల్లి మాటలు చెప్పి ప్రజలు వంద రోజుల పాలనలో వంద రోజుల పాలన అయిపోయినాక ఎన్నడన్నా మళ్ళీ ఓ పథకం గురించి ఆలోచించింది లేదు, ఏ దాని గురించి మాట్లాడింది లేదు. మీకు పార్టీల ఎంపీకి టికెట్లు నిలబడడానికే లేరు. మా పార్టీలోకి వెళ్ళి ఐదు పదిహేడు స్థానాలకు ఐదు మంది మా పార్టీలోకి వెళ్ళి తీసుకొని ఎంపీకి నిలబెట్టుకున్నారు మీరు. మేము ఒక పొన్నాల లక్ష్మి మా పార్టీలోకి వస్తే మాట్లాడడానికి ముసలోడు ఎత్తుకువేయండి ఇదాను. ఇలా ఇంతమంది నాయకులు పోతురు, అలా ఎన్నడన్నా ఎట్లా తీసుకుంటున్నావు మరి? నువ్వు అన్నోనివే కదా. మీ ప్రభుత్వం చే శాతనైతే పని చేసి చూపిర్రి. మా కేసీఆర్ కేటీఆర్ కంటే అభివృద్ధి చేసి చూపిర్రి, లేకపోతే సప్పుడు ఒక మలుచుకొని వండుర్రి. కానీ ఆ అచ్చిపోని రాని మాటలు మాట్లాడకూర్రి.